Praise the Lord, hallelujah. బాగున్నారా? ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో నడుస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా దేవుడు మనకొక్కరితో ఒక్కొక్క విధంగా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు ఈ దినములు అంతమంది మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటను మనం జాగ్రత్తగా వినాలి. ఆ ప్రకారం నడిస్తే నిన్ను ముందుకు ఎలా నడిపిస్తాడు అంటే యెహోషువ 1:3 అంటున్నాడు, మీరు అడుగుపెట్టు స్థలము మీకు ఇచ్చేదను. ఆమేన్. చాలామంది మంచి ఇల్లు కావాలి అని ఆశిస్తూ ఉంటారు. మరి ఎలాగొస్తుంది నీకు? పొలము కావాలని ఆశిస్తారు, మంచి ఆఫీసులో జాబు చేయాలని ఆశిస్తూ ఉంటారు. నిజమే, మంచి దుస్తులు కావాలని ఆశిస్తారు. ఎలా వస్తుందంటే సృష్టికర్త అయిన దేవుని వైపు చేతులెత్తి ముందు నువ్వు ఆయన సన్నిధిలో అడుగుపెట్టు, నీ పాదాలు ఆయన సన్నిధిలో మోపు, ఆయన బలిపీఠం దగ్గర సాగిలపడు, నీకు సహాయము చేయగల ఎలాగంటే అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు కదా. ఆయన సన్నిధిలో నువ్వు అడుగు పెడితే నువ్వేదైతే కావాలని ఆశిస్తున్నావో, నువ్వేదైతే కోరుకుంటున్నావో, నీవు అడుగు పెడుతున్న స్థలములో నీకంటే ముందు ఆయన అడుగుపెట్టి నీ హృదయ వాంఛలు తీర్చగల సమర్థుడు. ఈ వాగ్దానం ఉదయం ఏమన్నాడు? మీరు అడుగుపెట్టు స్థలము నేను మీకు ఇచ్చెదను. ఆమేన్, ఆమేన్. పునరా, నువ్వెక్కడైతే అడుగు పెట్టాలని ఆశిస్తున్నావో ముందు ప్రభు సన్నిధిలో అడుగుపెట్టి ఆయనతో విన్నపించుకుని ఆ స్థలంలోకి వెళ్ళి అడుగుపెట్టు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, మాటిచ్చి తప్పుటకు నరుడు కాదు. నువ్వు ఒక మంచి ఆఫీసులో నీ బిడ్డ జాబ్ చేయాలని ఆశిస్తున్నావా? నీ బిడ్డను దేవుని యందు భయభక్తులు కలిగి నడిపించు. మోషే, యెహోషువ, కాలేబు, పునర యోబు గారు, అబ్రహాము, యాకోబు, ఇస్సాకు చాది భక్తులు నమ్మకముగా భక్తి చేశారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఈ Little Flock Ministries Zechariah ని దేవుడు నన్ను కూడా ఆత్మీయంగా ఆశీర్వదించాడు. ఈరోజు యూట్యూబ్ ఛానల్ వింటున్న నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వది. ఒక దినం నీ స్థితి ఎలాగుంది? ఈరోజు దేవుడు నిన్ను ఎంత స్థితిలోకి తీసుకొచ్చాడు? నువ్వు ఇంకా నమ్మకంగా ఉంటాకి నీ బిడ్డలు నేర్పించు. అడుగు పెడుతున్న ప్రతి స్థలం దేవుడు నాకు ఇస్తాడు. కొంతమంది తెలియక కుడికాలు పెట్టు, అది ఈ రోజు మంచిది, ఆ రోజు చెడ్డ అంటారు. కాదు, ఆ పరిస్థితిని బట్టి కుడికాలు పెడతావు, ఎడంకాలు పెడతావు తెలియదు. కానీ రెండు కాళ్ళు దేవుడికి ఇచ్చాడు, రెండు కాళ్ళు విలువైంది. కుడికాలు మంచిది, ఎడంకాలు చెడ్డదాని అనుకోండి, ఒక పొరపాటుని ఎడంకాలు నీతో రానందంటే నీవు పని చెడ్డోడు అయిపోతావు. అలా కాకుండా దేవుని వాగ్దానం నమ్మి నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలం దేవుడు నాకు ఇస్తాడు అని నువ్వు నమ్మాలి. నమ్మిన నీ జీవితంలో పొలములో అడుగా పెడతావా? పెట్టు. మంచి గృహం కావాలని అడుగు పెడతావా? పెట్టు. ఒక మంచి ఆఫీసులో నా బిడ్డ జాబ్ చేయాలని ఆశపడతావా? పెట్టండి. ఒక ఇండస్ట్రియల్ వైపు నువ్వు తిరిగి అడుగు పెడతావా? పెట్టండి. అడుగు పెట్టేటప్పుడు ఆయన మీద భారం మోపుకుని పెడితే నీ పట్ల ఆయన గొప్ప కార్యం చేసి నీ ఉద్దేశములు యేసు నామములో సఫలపరచబడునుగాక. ఆమేన్.